అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డబుర ధనలక్ష్మి గారు రచించిన అమ్మా దరి చేర్చుకోవు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. నా పేరు తరుణ్. ఎరువులు సిమెంటు బస్తాల వ్యాపారం నాది. ఆ రోజు సాయంత్రం కావస్తోంది. 3 రోజుల నుండి పని ఒత్తిడి ఎక్కువగా ఉండడంతో అమ్మతో మాట్లాడలేకపోయా. బహుశా అందుకేనేమో మనసంతా అలజడిగా ఉంటుంది. వీలు చూసుకొని అమ్మతో మాట్లాడాలి, లేకపోతే వెళ్ళి చూసి రావాలి అనుకున్నా. ఆకాశం మబ్బు ముసుగేసింది. చిరుజల్లులు పడ్డం ఆగడం. ఉదయం నుంచి ఇదే తతంగం. షాప్ ముందు జనసంచారం లేదు. షాప్ ముందు ఓ 25 ఏళ్ల యువతి కనిపించింది. చాలా అందమైన అమ్మాయి. మొహంలో మాత్రం ఏదో దిగులు. ఆమె దగ్గర ఓ బ్యాగు. ఆమెకి నేను కనిపించను, కానీ ఆమె చేసే ప్రతి పని నాకు తెలుస్తోంది. బ్యాగుని మా షాప్ ముందు వదిలేసి వెళ్ళిపోతుంది. సడన్గా నేను షాప్ నుండి బయటకొచ్చి అమ్మా మీ బ్యాగు అంటుండగానే ఆమె నడక వేగం పెంచి వెళ్ళిపోయింది. అప్పటికే బ్యాగు చుట్టూ వీధి కుక్కలు చేరాయి. నేను వేగంగా బ్యాగు దగ్గరికి వెళ్ళాను. కుక్కల్ని దూరంగా తరిమి బ్యాగు దగ్గరికి వెళ్ళి చూస్తే నాలో ఓవైపు ఆశ్చర్యం, మరుక్షణం మరోవైపు విచారం. కారణం, ఆ బ్యాగులో బొడ్డుడని పసికందు, మగపిల్లాడు. విషయం కొద్దిగా అర్థమైంది. ఆ వదిలేసి వెళ్ళిన యువతి ఆ బిడ్డ కన్నతల్లి అయి ఉంటుంది. కారణం ఏమై ఉంటుంది? ఇంత కర్కశంగా నవమాసాలు మోసిన ప్రాణాన్ని ఎలా వదిలేసి వెళుతుంది? ఏం కష్టాలో ఏంటో, ఎన్ని కష్టాలుంటే మాత్రం అంత పసికందుని అలా ఎలా వదిలేసి వెళుతుంది అనిపించింది. ఇంకా ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేద్దాం అనుకున్నా. పోలీసులంటే మరలా ఇంకో సమస్య అనిపించింది. అందుకే పిల్లలు లేని నేను మా ఇంటికే తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. ముక్కు పచ్చలారని పసికందు నిద్రలోనే తనలో తనే బోసినవ్వులు నవ్వుకుంటున్నాడు. బహుశా తన తల్లి తన్ని వదిలేసి వెళ్ళిపోయిందని తెలియదు కాబోలు. తను చూడ్డం ఆలస్యం అయి ఉంటే ఆ బిడ్డని ఆ వీధి కుక్కలు క్షణాల వ్యవధిలో తమ పదునైన పళ్లతో రక్తం చిమ్మేలా చీల్చేసేవి. మెల్లగా ఇంటి దారి పట్టా. ఇంటి గేటు దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న నా భార్య లత, నిండు గర్భిణి అయినా నా చెల్లెలు ప్రతిమ ఇంకా చుట్టుపక్కల వాళ్లతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ కనిపించారు. నన్ను చూడగానే చుట్టుపక్కల వాళ్ళు మెల్లగా ఒకరొకరే ఇంటి దారి పట్టారు. మా ఆవిడ నా చేతిలోని చంటి బిడ్డను చూసి వివరాలు అడిగింది. జరిగింది చెప్పి బాబునెవరికివ్వాలి అని నా భార్యని సలహా అడిగితే, మనమే పెంచుకుందామండి అంది ఉత్సాహంగా.
నా భార్యలో ఎక్కడలేని ఉత్సాహం. నా భార్య ఇంటికి దగ్గరలోని షాపుకి వెళ్ళి పాల సీసా తీసుకొచ్చింది. బాబుకి వెచ్చని పోతపాలు పాల సీసాలోకి పోసి తాగించింది. ఎంత ఆకలితో ఉన్నాడో మొత్తం తాగేశాడు. వెచ్చని నీటితో స్నానం చేయించింది. నా చెల్లి ఒడిలో కాసేపు, నా భార్య ఒడిలో కాసేపు ఆడుకున్న యువరాజయ్యాడు ఆ పసికందు. అన్నింటికంటే ఆశ్చర్యం, బాబు అడవలేదు సరికదా బోసి నవ్వులతో మమ్మల్ని సంతోషపెడుతున్నాడు. కాసేపటికి బాబు పడుకోగానే మా ఆవిడ కాఫీ తీసుకురావడం కోసం వంటగదిలోకి వెళ్ళింది. గదిలో పడుకున్న నా దగ్గరగా వచ్చి కూర్చుంది నా చెల్లెలు ప్రతిమ. అన్నా, ఈరోజేంటో ఒకలాగా ఉంది, చాలా అలజడిగా అలసటగా ఉంది అంది. నేను తన పక్కన కూర్చుంటూ, డెలివరీ డేట్ అయిపోయింది కదమ్మా, అందుకే అలా. అయినా బావ రేపు ఉదయం వస్తాట, నాన్న కూడా రేపు వస్తాడు. డాక్టర్ ఇచ్చిన డెలివరీ డేట్ కూడా అయిపోయింది. ఇక ఈరోజో రేపో కాన్పు నొప్పులు మొదలవుతాయి, రెస్ట్ తీసుకో ప్రతిమ అంటుండగానే నా భార్య కాఫీ కప్పులతో రావడంతో మా కబుర్లు మొదలయ్యాయి. అందరం బాబు చుట్టూ కూర్చున్నాం. నా భార్య లత అయితే తనే కన్నతల్లిలా ఫీల్ అయిపోతుంది. బాబుని ఒడిలో పడుకోబెట్టుకొని అపురూపంగా చూసుకుంటూ ముద్దాడుతోంది. తనకి తెలుసు ఏ బంధం ఎన్నాళ్ళో, మనతో ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలని. ఇంత సంతోషపడుతుంది కదా, ఇప్పటికిప్పుడు ఈ బాబుని వాళ్ళమ్మొచ్చి తీసుకుపోయినా ఏమాత్రం ఆలోచన లేకుండా ఇచ్చేస్తుంది. అంత స్థిమితమైన మనస్తంది. ఎందుకో నేనే పని చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా మనసులో ఏంటో అలజడి మాత్రం తగ్గడం లేదు. త్వరగా పడుకున్నా నాకు నిద్ర పట్టడం లేదు. నాకు నా భార్య లతకు మధ్య కాళ్ళు చేతులు కదుపుతూ ఆడుకుంటున్న బాబు, సంతోషంతో లత. కాస్తలా నిద్ర పట్టగానే ఏవేవో అర్థం లేని కలలు, నిద్ర, కలలు, మెలకువ. వెనువెంటనే మొబైల్ రింగ్ ఆగకుండా మోగుతుంది. కళ్ళు అదురుతూ ఉన్నాయి. ఏ చెడు వార్త వినాల్సి వస్తుందోనని టెన్షన్. టైం తెల్లవారి 3 గంటలు దాటింది. ఈ టైంలో ఫోన్ ఏంటి అనుకున్నా. నిజానికి ఇలాంటి సమయాల్లో ఫోన్ మోగితే నాకు భయం, ఏ చెడు వార్త వినాల్సి వస్తుందోనని. మొబైల్ అందుకొని డిస్ప్లేపై పేరు చూశా, బాబాయ్. ఫోన్ లిఫ్ట్ చేసి హలో బాబాయ్ అన్నాను. బాబాయ్, ఒరే తరుణ్, మనం ఓసారి హిందూపురం వెళ్ళి రావాలి, చాలా అర్జెంటు పని, కారు మాట్లాడాను, త్వరగా వెళ్ళాలి, ఉన్న పళంగా బయలుదేరాలి, 10 నిమిషాల్లో నీ ముందుంటాను అంటూ బాబాయ్ నా సమాధానం కోసం చూడకుండా ఫోన్ పెట్టేశాడు. కాసేపటికి ఇంటి ముందు కారు హారన్ వినిపించడంతో వెళ్ళి బాబాయ్ పక్కనే కూర్చున్నాను. కారు వరకు వచ్చిన నా భార్యని, చెల్లిని పరామర్శించాడు బాబాయ్. చెల్లి తలపై చెయ్యి వేసి, ఎలా ఉందమ్మా ఆరోగ్యం అన్నాడు.
ఈరోజు లేకపోతే రేపటికి డెలివరీ అయిపోతుందని డాక్టర్ మేడం చెప్పారు నాన్న అంది. ఈ టైంలో ఎక్కడికి వెళుతున్నారు అని, విషయం ఏంటని బాబాయిని నా భార్య అడగలేదు. ఏదో ముఖ్యమైన పనని మాత్రం వాళ్లకు కూడా అర్థమైంది. నేను బాబాయి నా భార్యకు చెల్లికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరాం. దారి పొడుగునా బాబాయ్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అప్పుడు అర్థమైంది అమ్మ చనిపోయిందని. ఇక నాకు ఓ నిమిషం ఏం తోచలేదు. మెదడు మొద్దుబారిపోయింది. మనసంతా బాధతో నిండిపోయింది. కళ్ళు వర్షిస్తున్నాయి. గుండెని మెలిపెట్టే బాధ. చివరి చూపుగా అమ్మ బ్రతుకున్నప్పుడు చూడలేకపోయా, చివరిగా మాట్లాడలేకపోయా. అమ్మ నా 4 ఏళ్ల వయసప్పుడు నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడు. అమ్మకి చిన్న వయసు. అమ్మమ్మ తాతయ్యల బలవంతంతో విధిలేని పరిస్థితుల్లో అమ్మకి రెండో పెళ్లి జరిగింది. కొన్నాళ్ళు సాఫీగానే సాగింది. తర్వాత అసలు సమస్యలు మొదలయ్యాయి. ఆ వచ్చిన నాన్నకి నా ఉనికి నచ్చేది కాదు. ఏదో ఒక సాకుతో నన్ను కొడుతూ తిడుతూ ఉండేవాడు. అమ్మమ్మ తాతయ్య వచ్చి నన్ను తీసుకెళతామంటే ఒప్పుకోకుండా నానా గొడవ చేశాడు. తన కళ్ళ ముందే పసిబిడ్డగా ఉన్న నేను ఇన్ని బాధలు పడుతుంటే అమ్మ నరకం చూసింది. అమ్మిక బాధలు భరించలేక దగ్గరలోని బావిలోకి మొదట నన్ను తోసి తను దూకింది. అదృష్టవశాత్తు అక్కడి చేనుకి కాపలాగా ఉన్న దంపతులు అమ్మని నన్ను కాపాడారు. పెద్దలు పంచాయతీ పెట్టారు. నాన్న అమ్మ కాళ్ళు పట్టుకొని తప్పయిందని ఒప్పుకున్నాడు. నాన్నది అంతా మోసం. అలా అమ్మ జీవితం మరలా మొదలైంది. ఈసారి మా నాన్న కాని నాన్నలో పంతం ఎక్కువైంది. పంచాయతీ జరిగిన వారం రోజుల తర్వాత వేడి నీళ్లు నా శరీరంపై పోసి ఆ సంఘటనని పొరపాటుగా చిత్రీకరించాడు. అమ్మకి తెలుసు ఈ నాన్నదో మానసిక పైత్యం. నాన్నని వదిలి బ్రతికితే సమాజం అమ్మని నానా మాటలు అంటుంది. అలాగని కలిసి బ్రతికితే అమ్మకు నాకు నరకం. అమ్మ జీవోత్సవంలా మారిపోయింది. బ్రతకడమా చావడమా తేల్చుకోలేని స్థితి అమ్మది. వేన్నీళ్లు పడి నా ఒళ్ళు చాలా భాగం కాలిపోయింది. హాస్పిటల్లో కాలిన గాయాలతో నాకు నరకం. రాత్రిళ్ళు నొప్పితో నిద్ర పట్టక నేనరిచే అరుపులకి హాస్పిటల్ మారు మోగేది. అమ్మ, అమ్మమ్మ, తాతయ్య నన్ను చూసి కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేవారు. నేను హాస్పిటల్లో ఉండగానే మా చనిపోయిన నాన్న తమ్ముడైన మా బాబాయికి కొత్తగా పెళ్ళయింది. బాబాయి పిన్నితో కలిసి నన్ను చూడ్డానికొచ్చాడు. నా దీనస్థితికి బాబాయ్ చలించిపోయారు. పిన్ని బాగా చదువుకుంది. మా నాన్న కాని నాన్నని పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరించింది. అలా నన్ను తమతో తీసుకొచ్చేశారు. పిన్ని బాబాయి నన్నెంతో ప్రేమగా పెంచారు. చక్కగా చదివించి ప్రయోజకుణ్ణి చేశారు.
వాళ్లకు పుట్టిన ఇద్దరు అమ్మాయిల్ని బాధ్యతగా చూసుకోవడం కొడుగ్గా నా వంతయింది. మా పిన్ని బాబాయిలు అమ్మ ప్రస్తావన రాకుండా నన్ను పెంచి పెద్ద చేశారు. అప్పుడప్పుడు అమ్మ జ్ఞాపకాలు నన్ను కలవరపరిచేవి. నాకు తెలియకుండానే అప్రయత్నంగా నా కళ్ళు కన్నీటితో నిండిపోయేవి. సంవత్సరం క్రితం ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. 6 నెలల క్రితం పిన్ని చనిపోయింది. పిన్ని చనిపోయినప్పటి నుండి బాబాయ్ మాతో లేరు. తన స్నేహితుడు అప్పగించిన వృద్ధాశ్రమం బాధ్యతను నిర్వహించడంలో బిజీగా ఉంటూ పిన్ని జ్ఞాపకాలని మరిచిపోయే పనిలో ఉన్నాడు. మా పిన్ని చిన్న కూతురు, అంటే నా రెండో చెల్లి, ఇప్పుడు 9 నెలల గర్భవతి. తన బాగోగులన్నీ నా భార్యే బాధ్యతగా చూసుకుంటుంది. నా చిన్నప్పుడు నన్ను తీసుకొచ్చిన తర్వాత పిన్ని బాబాయి మా అమ్మతో నాకున్న జ్ఞాపకాలు మరిచిపోయేంత ప్రేమని పంచారు. అప్పుడప్పుడు నిద్రలో ఉలిక్కిపడ్డం, గట్టిగా అరవడం, ఏడవడం చేస్తూ ఉండేవాణ్ణిట. అదో భయంకరమైన పీడకల్లాంటిది నా బాల్యం. ఎలాగోలా నా జీవితం ఒక మంచి దారిలో పడింది. పిన్ని బాబాయిల ప్రేమలో నేను గతాన్ని మర్చిపోయాను. పిన్ని బాబాయ్ మాత్రం అదే పిలుపుకి అలవాటు పడి నన్ను పెంచారు. ఈ లోకంలో ఎవరూ లేని అనాథల కంటే అందరిలో ఉంటూ కూడా ఒంటరితనాన్ని భరించే అనాథలు కొందరు. అమ్మ మాత్రం నన్ను వదిలి ఆ నాన్నతో బ్రతకడం చాలా కష్టంగా అలవాటు చేసుకుంది. అమ్మకి ఇద్దరు కొడుకులు పుట్టారు. అయినా నేనెప్పుడు గుర్తొచ్చినా అమ్మకి కళ్ళమ్మట నీళ్లు తిరిగేవిట. అమ్మ నన్ను ఇంతకాలం కలవనే లేదు. ఈ మధ్యనే 6 నెలల క్రితం ఆ నాన్న చనిపోవడంతో బాబాయ్తో కలిసి అమ్మని చూడ్డానికి వెళ్ళాను. అమ్మ చాలా సన్నగా బక్కపల్చగా ఉంది. అస్థికలకి మాంసం తగిలించినట్టు బలహీనంగా ఉంది. ముత్తైదువులా కనిపిస్తున్న అమ్మ మొహంలో జీవం లేని నవ్వు. నన్ను చూడగానే అమ్మలో ఏదో ప్రేమ భావన. ఆప్యాయంగా నన్ను హత్తుకొని కళ్ళనీళ్ల పర్యంతం అయింది. నా నుదుటిపై ముద్దు పెడుతూ నన్ను దూరం చేసుకున్నందుకు బాధతో నా చేతితో తన చెంపపై కొట్టుకుంది. తన జీవితం తన చేతుల్లో లేకపోయిందని, విధిరాతకి బలైందని వాపోయింది. అయినా అమ్మమ్మ తాతయ్య అమ్మ భవిష్యత్తు గురించి ఆలోచించారని, అందువల్లే నా జీవితం ఇలా అయిందని బాధపడింది. అమ్మని ఓదార్చ. అమ్మ ఒళ్ళో పడుకున్నా. నాపై రాలిపడుతున్న అమ్మ కన్నీళ్లు ఇన్ని ఏళ్ల అమ్మ గుండె భారాన్ని తగ్గించిన సూచికలు.
నా దగ్గరితనం అమ్మకి నా క్షమాపణగా భావించింది. ఇక అప్పటి నుండి వాట్సాప్ కాల్ మాట్లాడేవాణ్ణి. కాల్ చేసినప్పుడల్లా నన్ను కళ్ళారా చూసుకుని కళ్ళల్లో ఆనందం నింపుకునేది. అప్పుడప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చేవాణ్ణి. అమ్మ ఆప్యాయతలో మళ్ళీ పసివాణ్ణి అయ్యేవాణ్ణి. ఓసారి నా భార్యని కూడా తీసుకెళ్ళా. అమ్మ ఎంతో సంతోషపడింది. కోల్పోయిన ఎన్నో ఏళ్ల ప్రేమని తిరిగి రెట్టింపు చేసి నాకు మరింత ప్రేమని పంచింది. ఇప్పుడేమో ఇలా తనువు చాలించింది. హిందూపురం చేరుకోగానే అమ్మ అంత్యక్రియలకు జరిగిన ఏర్పాట్లలో పాల్గొన్నాను. సాయంత్రానికి అంత్యక్రియలు అయిపోయాయి. అమ్మ మరణం దూరాన్ని, బాధని మిగిల్చింది. అమ్మ జీవితం అమ్మ చేతిలో లేకుండా పోయింది. ఒక ఆడదానిగా అమ్మ పడ్డ కష్టాలు, బాధలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడంటే స్వతంత్రత అంటూ కొందరు స్త్రీలు ఒంటరిగా ధైర్యంగా బ్రతుకుతున్నారు. వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. భర్త లేని ప్రతి స్త్రీకి రెండవ పెళ్ళి మనుగడ ఇస్తుందని చెప్పలేం. మా అమ్మ పరిస్థితి పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. ఇలాంటి కష్టాల జీవితాలు ఎందరివో. కొన్ని కారణాలతో నేను తండ్రి మరణంతో తండ్రి లేని లోటుని చవిచూశాను. తల్లి ప్రేమకు సంవత్సరాలుగా దూరమయ్యాను. నాకు నా భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు చెప్పారు. చాలా బాధగా అనిపించేది. చనిపోయిన మన పూర్వీకులు మన వంశంలో తిరిగి పుట్టి మన ఇంటిలో పెరిగి రుణం తీర్చుకోవాలి అని ఎదురు చూస్తూ ఉంటారట. ముఖ్యంగా దంపతులు వాడే గర్భనిరోధక సాధనాల వల్ల బలవంతంగా ఆ పూర్వీకుల రాకని ఆపినట్టుగా వారి ఆత్మలు బాధపడుతూ ఉంటాయిట. ఎవరో చెప్పగా విన్నాను. కొన్ని రోజులకి అమ్మ జ్ఞాపకాలు కొంచెం తగ్గాయి. మా చిన్న చెల్లి కవల ఆడపిల్లలకి జన్మనిచ్చింది. మరోవైపు బాబు రాకతో మా జీవితాల్లో వెలుగు. మా చెల్లి ప్రసవించిన పిల్లల్ని చేతిలోకి తీసుకోగానే మా అమ్మ, మా పిన్ని తిరిగి పేగుబంధంగా మా ఇంటికి వచ్చారు అనిపించింది. ఇక ఆ రోజు మొదలు ముగ్గురు చిన్నారుల కేరింతలతో మా ఇల్లు సంతోషాల నిలయం అయింది. వాళ్ళ ఆలనా పాలనలో పోగొట్టుకున్న సంతోషం దొరికినట్టు అనిపించింది. నా జీవితంలో నన్నెంతో ప్రేమించే అమ్మ వెచ్చని ఒడిలో సేద తీరకపోవడం అన్నది పెద్ద లోటు. జీవితంలో ఎక్కువ భాగం అమ్మకి దూరంగా ఉండడం అన్నది ఏ జన్మలోనో నేను చేసుకున్న పాపం. నాపై గుండె నిండా ప్రేమ ఉన్నా అక్కున చేర్చుకోలేని స్థితి అమ్మది. నా కష్టానికి కరిగి కన్నీరైనా నా చెంపతడి తుడవలేక నన్ను అక్కున చేర్చుకొని ఆదరించలేని నిస్సహాయత మా అమ్మది. ఏ అర్ధరాత్రో పీడకల్లకి వణికితే నన్ను లాలనగా దగ్గరికి తీసుకొని, నీకేం భయం లేదురా కన్నా అనే ఓదార్పు దూరమై కన్నీటితో తలగన్ని తడిపేసిన రోజులెన్నో. పిన్ని ఎంతో ప్రేమగా చూసేది. అయినా నా మనసులో అమ్మకి దూరమైన లోటు మాత్రం తీరలేదు. నాకే ఇంత బాధుంటే చిన్న వయసులోనే భర్త మరణాన్ని చూసి వైధవ్యాన్ని నింపుకొని దిక్కుతోచని స్థితిలో ఉండి నన్నే ప్రాణంగా నిలుపుకున్న అమ్మ విధిలేని పరిస్థితుల్లో నన్ను దూరం చేసుకొని ఎంతగా ఏడ్చుంటుందో కదా. నా జీవితంలో అమ్మా, నీ చల్లని ఒడిలోనో వెచ్చని కౌగిల్లోనో నన్ను దరిచేర్చుకోవు అంటూ నేను మౌనంగా రోదించిన లెక్కలేని క్షణాలెన్నో. అమ్మ అంటే అదృష్టం. ఆ అదృష్టం అందరికీ దక్కకపోవచ్చు. అందుకే అమ్మ ఊపిరితో ఉండగానే అపురూపమైన క్షణాలని వీలైనంత ఎక్కువగా పోగేసుకుందాం. ఆ అవాజ్యమైన ప్రేమని ఆస్వాదిద్దాం. అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని మనసారా తనివి తీరా అనుభూతిద్దాం. ప్రస్తుతం నా భార్య మాతృత్వాన్ని మనసారా సంతోషంగా ఆస్వాదిస్తుంది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డబుర ధనలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.